రెండవ విడత దళిత బంధు నిధులను విడుదల చేయాలి. రెండవ విడత దళిత బంధు నిధులను విడుదల చేయాలని నేడు నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మరియు ఎస్సీ కార్పొరేషన్ ఈడీకి వినతి పత్రం అందజేశారు. అనంతరం దళిత బంధు సాధన సమితి నాయకులు బడుపుల శంకర్, కందుల లక్ష్మయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వం నిరుపేద దళితులను గుర్తించి ఆర్థిక భరోసాగా దళిత బంధులో లబ్ధిదారులుగా ఎంపిక చేసిందని తెలిపారు. ఎంపిక సమయంలో ఎంపీడీఓ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు లబ్ధిదారుల నుండి వాటికి సంబంధించిన అన్ని పత్రాలను తీసుకుని పరిశీలన చేసి దళిత బంధు పోర్టల్లో పేర్లను నమోదు చేశారని పేర్కొన్నారు. బ్యాంకులో కూడా దళిత బంధు లబ్ధిదారులతో జీరో అకౌంట్ను తీయించారని వెల్లడించారు. దళిత బంధులో నిధులను విడుదల చేశారని, లబ్ధిదారులకు 10 లక్షల రూపాయలు జమ అయ్యాయని, గ్రౌండింగ్ జరిగేలోపు ఎన్నికల నియమావళి రావడంతో లబ్ధిదారులకి గ్రౌండింగ్ చేయలేదని అన్నారు. ఎన్నికల తర్వాత గ్రౌండింగ్ చేస్తారనుకుంటే అకౌంట్లను ఫ్రీజింగ్లో పెట్టి ఇప్పటి వరకు గ్రౌండింగ్ చేయకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. తక్షణమే దళిత మంత్రులు, ఎమ్మెల్యేలు స్పందించి దళిత జాతికి రావాల్సిన దళిత బంధు నిధులను విడుదల చేసే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని అన్నారు. అలాగే దళిత బంధు కోసం సాగే పోరాటంలో దళిత బంధు లబ్ధిదారులంతా పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోతిపాక నవీన్, దొడ్డి రమేష్, పుల్లెంల ఏడుకొండలు, కొప్పోలు విమలమ్మ, మామిడి ఎల్లయ్య, పేర్పాక నరసింహ, అద్దంకి రవీందర్, బాకి నరసింహ, బొజ్జా శ్రీను, బొజ్జా సురేష్, దర్శనం రాంబాబు, అప్పల మధు, ఉదారి శ్రీకాంత్, కొండేటి నాగయ్య, బాలస్వామి, చింతకింది సైదులు, పోలే సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.